BSR వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు పర్యటించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు పర్యటించారు. యాదగిరిగుట్ట నుంచి బయలుదేరిన బీజేపీ కార్యకర్తల బైక్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. బైక్ ర్యాలీ కార్యకర్తల కోలాహలం మధ్య భువనగిరి పట్టణానికి చేరుకుంది. పట్టణంలోని సాయిబాబా గుడి వద్ద బైక్ ర్యాలీకి రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావుకు జిల్లా పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. భువనగిరి పట్టణంలోని ప్రధాన రహదారి వీధుల గుండా కొనసాగిన బైక్ ర్యాలీ సభాస్థలి వరకు కొనసాగింది. పార్టీ అధ్యక్షుడు రామచందర్ రావు ప్రజలకు అభివాదం చేస్తూ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ జరిగిన బైక్ ర్యాలీ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. అనంతరం పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు రామచందర్రావు భారతమాత చిత్రపటానికి పూలవేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నల్లధనం వెలికి తీయ నడుం కట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు, యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు, యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంతా ఒకటి అని చాటి చెప్పినవు. నిన్ను పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి.
అదేవిధంగా మాజీ చైర్మన్
అధ్యక్షుని ముందడించు, జిల్లా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడే.
కోరుతాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రన్న గారి నాయకత్వం. ఈనాటి ఈ భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా సమ్మేళనాన్ని విచ్చేసినటువంటి సభాధ్యక్షత వహించవలసిందిగా జిల్లా అధ్యక్షులు ఓట్కూరు అశోక్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్య అతిథులు ఉమ్మడి నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన.
ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం దేవి పాంచ దేవస్థం విశ్వరూపాహ దేవి సానం
అయం
ఏతత్సుముహూర్తకాలే సూర్యాదిగణమానాంగ
సూర్యమాం శ్రీమేశ్వరి చంద్రసూర్యాగ్ని మహా.
ఎడ్యుకేషన్స్ స్థానిక సమస్యల మీద ఏదైతే పోరాటం చేస్తున్నామో యాక్టివ్ సెంటర్ గా మనం చేస్తున్నాం. అదే విధంగా పోరాటం చేసి మనం కూడా ఈ జిల్లాలో స్థానిక సమస్యలకు ఎన్నికలలో పోరాటం చేసి గెలవడానికి కోసం మనం నిర్వహిస్తున్నటువంటి అభియాన్ పూర్తి సమయం ఇచ్చి జిల్లాలో అన్ని మండలాలలో కూడా అన్ని కార్యశాలలు బూత్ బూత్ వారిగా ప్రోగ్రామ్స్ కార్యక్రమం ఇదే సంకల్పంతో ఎన్నికలలో విజయం కోసం మీ అందరూ కూడా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గెలిచి మనం జిల్లాలో బలమైన శక్తిగా నిరూపించి రాష్ట్ర పార్టీకి బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దయచేసి ఎవరు రావద్దుగా. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర నాయకులు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గూడూరు నారాయణ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున కని విని ఎరగని రీతిలో మూడు గంటలు మోటార్ సైకిల్ ర్యాలీ యాదగిరిగుట్ట నుంచి భువనగిరి పుర వీధుల గుండా వచ్చి ఇక్కడ ఎంఎన్ఆర్ గార్డెన్ లో ఇంత సహృద్భావమైన వాతావరణంలో మనం కలుసుకున్నామంటే చాలా శుభ సూచకం. రాబోయే రోజుల్లో మనకు ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకటే ఒకటి, మనమందరం కూడా ఐకమత్యంతోని నరేంద్ర మోడీ గారి అడుగుజాడల్లో నడుస్తూ భరతమాత బిడ్డలుగా ముందుకు సాగుదాం. సాగి మనము రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లో వీలైనంత వరకు మనము అభ్యర్థులను గెలిపించుకొని మనము మన కొత్త రథసారథి అయిన డాక్టర్ ఎన్ రామచంద్రరావు గారికి మనము వారికి బహుమానంగా ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి, జై శ్రీరామ్.
చేస్తున్నాను. అదేవిధంగా కూర్చపల్లి కాదు, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి మన భువనగిరి అసెంబ్లీ, ఆలేరు అసెంబ్లీ వందల వంద శాతం మనం గెలిచి వంద శాతం అసెంబ్లీలు గెలిచిన జిల్లాగా మనం పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మనం. తెలుగు సినిమాలో ఒక మంచి డైలాగ్ ఉంది, పర్ఫార్మెన్స్ వీక్ ఉంటే పబ్లిసిటీ పీక్ ఉంటుంది. మీరు సినిమా చూడరేమో, పర్ఫార్మెన్స్ వీక్ ఉంటే పబ్లిసిటీ పీక్ ఉంటుందని. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీలో పోయి ఎవరైనా కూడా మన పెద్దలు ఏం చెప్పారు, ఇంట గెలిచి రచ్చ గెలవాలని చెప్పారు. కానీ ఇంట ఓడిపోయి అన్ని రంగాల్లో వైఫల్యమై ఆరు సబ్జెక్టులు ఆరు సబ్జెక్టులు జీరో మార్కులు తెచ్చుకున్నటువంటి double iron leg Revanth Reddy and company ఢిల్లీలో పోయి కారు కూతలు పిచ్చి కుక్కల్లాగా దమ్ముందా సెగ ఉందా అని కారుకు ఒక ముఖ్యమంత్రి స్థాయికి దిగదార్చి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. ఈరోజు మీ అందరూ ప్రతి ఒక్క గ్రామంలో బూత్లో చెప్పాలి, ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీల వ్యతిరేకి, వారి డిఎన్ఏనే బీసీ వ్యతిరేకి. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి అప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే బీజేపీ పార్టీతో సపోర్ట్తో ఏర్పడిన V P Singh government Mandal commission రిపోర్టుని parliament లో ప్రవేశపెడితే ఓబీసీ రిజర్వేషన్ ఇస్తే దేశం అల్లకల్లోలమవుతుందని మొత్తం ఓబీసీ రిజర్వేషన్ ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి ఈ రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. అదేవిధంగా పది సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపినా బీసీ సెన్సర్ చేయకుండా, యాభై సంవత్సరాలు పాలించినా క్యాస్ట్ సెన్సర్ చేయకుండా బీసీలను నిర్లక్ష్యం చేసినటువంటి party B J P party, B J Congress party. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొరకు డైవర్షన్ పాలిటిక్స్ కొరకు ఈరోజు రేవంత్ రెడ్డి అండ్ రాహుల్ గాంధీ కలిపి ఈ రోజు నాటకం ఆడుతున్నారు. ఇంతకు వీళ్ళంతా పెద్ద బలగం వేసుకొని ఎంపీలు ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ ఢిల్లీ పోయినారు. కనీసం రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు కానీ బీసీల గురించి మాట్లాడటం లేదు. ఆ సభ కూడా హాజరు కాలేదంటే వాళ్ళ చిత్తశుద్ధి తెలుసు తెలియజేస్తూ ముగించే ముందు జిల్లా నాయకులకు, అధ్యక్షులకు, కార్యకర్తలకు, చైర్మన్ కు, కాబోయే వైస్ చైర్మన్ కు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పంట రెడీ నుండి ప్రజలు మనకు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి క్రమశిక్షణతో రోజు ఒక అర్ధగంట టైం పార్టీ కొరకు కేటాయించి ఈ రోజు ఎమ్మెల్సీ ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధిక సీట్లు గెలిచి జెడ్పీ చైర్మన్ మనం కైవసం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చే అందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరికైనా డౌట్ ఉందా?
లోకేష్ నాయకత్వంలో వచ్చేసినటువంటి కార్యకర్త సోదరులు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ జిల్లా బీజేపీకి కంచుకోట మనందరికీ కూడా తెలుసు. ఏ ఉద్యమమైనా.
దాదాపు మూడు గంటలు కార్యకర్తలు కొంతమంది నడిచి మోటార్ సైకిల్ మీద ఒక శోభాయాత్ర లాగానే ఇక్కడ దాకా రావడము, మనం వస్తున్నటువంటి ఒక ఏ యాత్ర అయితే ఉందో, సైకిల్ ర్యాలీ అయితే ఉందో దానికి భువనగిరి ప్రజలు స్వాగతం పలకటము, అదేవిధంగా ఇంతసేపు అయినప్పుడు కూడా కార్యకర్తలు మనతో ఉండి ఈ కార్యక్రమంలో కొనసాగుతున్నటువంటి ఒక నేపథ్యంలో మనకు క్లియర్ సంకేతాలు ఉన్నాయి. భువనగిరి ప్రజలు బీజేపీతో ఉన్నారు, బీజేపీని ఆశీర్వదిస్తున్నారు. రేపు రాబోయేటటువంటి ఈ ప్రాంతంలో స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకు భారీ సీట్లు వస్తాయని చెప్పి నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనం ఎండలో వస్తున్నాం ఓకే, కానీ మన ర్యాలీని చూడడానికి ఎండలో నిల్చుంటున్న ప్రజలు ఉన్నారే, వాళ్లకు నేను శీర్ష వహించి నమస్కరిస్తే మీరు బీజేపీని ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మిత్రులారా, భువనగిరి ఈ ప్రాంతం అంతా కూడా సరే ఈ మధ్య రియల్ ఎస్టేట్ కొంచెం పెరిగి ఉండొచ్చు, కానీ రైతాంగం ఎక్కువ ఉన్నటువంటి ఒక ప్రాంతం ఇది. ఈ రైతాంగం ఉన్నటువంటి ప్రాంతంలో ఈ జిల్లాలో ముఖ్యంగా మూసీ అనేటువంటిగా మనకు నది ఏదైతే ఉందో అది ప్రక్షాళన చేయాల్సిన చాలా అవసరం ఉంది. గతంలో మన మాజీ జిల్లా అధ్యక్షులు వారు శాస్త్రి గారు కూడా దాని మీద పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా దాని మీద ఉద్యమించారు. అప్పుడు డాక్టర్ లక్ష్మణ్ గారు మా మన రాష్ట్ర అధ్యక్షులు కూడా వారు కూడా దాని మీద కార్యక్రమం తీసుకున్నారు. మన ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి జన్మదినోత్సవం నాడు ఇక్కడ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వచ్చినప్పుడు నా జన్మదిన సందర్భంగా నేను ఈ మూసి ప్రక్షాళన తీసుకుంటా అని చెప్పి ఆ రోజు చెప్పారు. ఇప్పుడు కూడా వారు దాన్ని మర్చిపోయారు. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాని గురించి ఒక ఒక ఏమైనా కార్యక్రమం దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకు కేవలం మాటలతోనే ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మిత్రులు చూస్తా ఉన్నాం చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి అలవాటు ఉన్నది. వాళ్ళు చేయలేని పని ఎందుకు చేయలేకపోయినారంటే పక్కన పని చేయలేకపోయినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని చేయరు. వాళ్ళు చేయలేని పని మాత్రం మేము ఎందుకే చేయట్లేదు, బీజేపీ అడ్డం వచ్చింది కాబట్టి చేయట్లేదు అంటారు. ఈరోజు మన మన వ్యవసాయ శాఖ మంత్రులు అంటున్నారు యూరియా కొరత ఉన్నది, కేంద్ర ప్రభుత్వం యూరియా ఇవ్వట్లేదు అన్నారు. ఎప్పుడైతే యూరియా కేంద్ర ప్రభుత్వం యూరియా లెక్క తీసిందో ఇప్పుడు మాట్లాడలేదు, ఒక్కరు కూడా మాట్లాడలేదు. యూరియా మీద మాట్లాడుతున్నా ఎవరైనా? ఇప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళ బండారం బయటపడింది. యూరియా బ్లాక్ మార్కెటింగ్ జరుగుతూ ఉంది, యూరియాని దాస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా యూరియా కొరత లేదు. కృత్రిమంగా సృష్టించేటటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ బట్టబయలు చేసింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాని మీద ఇప్పుడు మాట్లాడలేదు. ఇంతకుముందు కాసం గారు అన్నారు బీసీ బిల్లు అని, బీసీ బిల్లు మీద రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారని. నేను కాసం గారికి చెప్తా ఉన్నాను, అది బీసీ బిల్లు కాదు, అది Muslim reservation bill, B C bill కాదు. అది ముస్లిం రిజర్వేషన్ బిల్లు గురించి ఈరోజు వీళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు ఢిల్లీలో. రాహుల్ గాంధీ తెలిసిపోయింది ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని, అందుకే నిన్న మీటింగ్కి రాలే ఆయన. సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే. మరి పైగా మన ముఖ్యమంత్రి గారు అంటారు రాహుల్ రిజర్వేషన్ తీసుకోవచ్చాం అంటే అప్పటి వరకు మనం ఆగాలి రిజర్వేషన్ కోసం. అది గుర్తుపడి ఆయన మాటలు అర్థమైపోతుంది. రాహుల్ గాంధీ మన ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఈ బీసీ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ అమలు పరిచేదే దమ్ముంది చెప్పలేరు. కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు బీసీని ప్రధానమంత్రి చేసిన విషయాన్ని ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోవద్దు. ఒక బీసీ ప్రధానమంత్రి మనకు ఉన్నాడు ఇక్కడ. బీసీ కమిషన్ రాజ్యాంగ హోదా తీసుకొచ్చి మనం చెప్పడం జరిగింది. రోజు హన్స్రాజ్ అహిర్ గారు చైర్మన్. బీసీలకు న్యాయం చేస్తుందే భారతీయ జనతా పార్టీ. ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు ఈరోజు భారతీయ భారత ప్రభుత్వంలో ఉన్నారు. అందులో మన రాష్ట్రానికి సంబంధించిన బండి సంజయ్ గారు ఒకరు. మరి మీ దగ్గర ఉన్నది ముగ్గురు, ఆ ముగ్గురుకు మూడు దారులు వేరే మని మీరు బీసీల గురించి మాట్లాడుతున్నారు, బీసీల సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం కామారెడ్డి డిక్లరేషన్ పెట్టారు. అది మీరు అమలు పరచలేరని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ఢిల్లీలో పెట్టారు. ఢిల్లీలో పెట్టిన తర్వాత అక్కడ నాటకాలు బూటకాలు అన్ని బట్టబయలైన తర్వాత మీ దగ్గర జవాబు లేక రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు మేము అమలు పరుస్తూ ఉంటాడ. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి, బీసీలకు న్యాయం జరిగేదే బీజేపీ వల్లనే. బీజేపీనే బీసీలకు న్యాయం చేస్తుంది. బీజేపీ వస్తే రేపు అధికారంలో ఇక్కడ మేము నలభై రెండు శాతము మేము తప్పకుండా దాన్ని బీసీలకే మేము రిజర్వేషన్ ఇస్తాము, అందులో ముస్లింలకు రిజర్వేషన్ పైసా ఇయ్యము. ఆ మాట కాంగ్రెస్ పార్టీ చెప్పమని చెప్పండి. ఈరోజు కేవలం మతము వాడుకొని ఓట్ల కోసము ఓట్ల రాజకీయాలు చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి అబద్ధాల ప్రచారం చేస్తూ మీరు ఇచ్చినటువంటి ఒక్క వాగ్దానం కూడా ప్రజలకు ఇవ్వకుండా ప్రజలకు రైతులకు రైతులకు రైతు బంధుకు బంద్ చేశారు. మీరు రైతులకు అన్ని బంద్ అయిపోయినాయి. ఈరోజు రైతులకు అన్ని బంద్ అయిపోయినాయి, విద్యార్థులకు అన్ని బంద్ అయిపోయినాయి. విద్యార్థులకు రీ ఫీ రీఇంబర్స్మెంట్ రాలేదు. మన కొద్దిగా వెనకబడిన ప్రాంతం అని కొద్దిగా హైదరాబాద్ దగ్గర ఉన్నప్పుడు కూడా రూరల్ ఏరియా ఇంకా ఉంది, ఇంకా చాలా మంది పిల్లలు చదువుతా ఉన్నారు. వెనకబడిన తరగతి పిల్లలు మన బీసీ బిడ్డలు ఈరోజు కాలేజీలో చదువుతూ ఉంటే ఫీజు రీఎంబర్స్మెంట్ చేయకపోతే ఆ కాలేజీలు మూతపడుతున్న సమయాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు గతంలో మనం బీఆర్ఎస్ కు మనం అవకాశం ఇచ్చాం, ఇప్పుడు కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చినాం. వీళ్ళిద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు వేసుకుని ముసుగులో దోస్తాన్ని చేస్తూ బయటకు వచ్చి కొట్లాడినట్టు చేస్తే షాడో బాక్సింగ్ అంటాం ఇంగ్లీష్లో, షాడో బాక్సింగ్ చేస్తూ ఈరోజు ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు. మీరు ఫోన్ ట్యాపింగ్ కేసులో అధికారులను అరెస్ట్ చేశారు, ఎవరు రాజకీయ నాయకులు అరెస్ట్ చేశారా? ఎందుకు చేయలేదని చెప్తా ఉన్నారు. మీరు కాళేశ్వరంలో ఇంత మాట్లాడుతా ఉన్నారు, అధికారులను అరెస్ట్ చేశారు మీరు, మీరు రాజకీయ నాయకులు అరెస్ట్ చేశారా? చేయలేరు మీరు, మీరు చెయ్యరు. మీరిద్దరు ఒకటే, దొందు దొందే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, దాంట్లో డౌటే లేదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు కూడా అంటున్నారు, ఈరోజు మైనార్టీ యొక్క సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు నరేంద్ర మోదీ గారు తీసుకున్నారు. కానీ ముస్లింల యొక్క సమాజాన్ని ఓటు బ్యాంక్ కింద వాడటంలో బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తుంది. మీరు ముస్లింలకు బీసీపీ కింద ఇక్కడ ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి, దూదేకులకు, ఫకీర్లకు, ఖజాంలకు అనేకమైన కులాలు దాంట్లో ఉన్నాయి, దగ్గర ఉన్నాయి దాంట్లో. కానీ అది తీసుకొని అదనంగా నాలుగు శాతం తీసుకొస్తే ఉద్యోగము, ఉపాధి దాంట్లో ఇవ్వాల్సిన రిజర్వేషను ఈరోజు రాజకీయాల్లో రిజర్వేషన్ తీసుకొస్తే మీరు బీసీలకు చేస్తున్న అన్యాయం ఏం తెలుసా? హైదరాబాద్ లో యాభై బీసీ సీట్లు ఉంటే అందులో ముప్పై ఐదు సీట్లు ఎంఐఎం ముస్లింలు గెలిచారు. ఒక్క గౌడు గెలవలేదు, ఒక యాదవ్ గెలవలేదు, ఒక ముదిరాజు గెలవలేదు, ఒక గంగ గంగపతి గెలవలేదు. ఒకవేళ ముస్లింలకు నువ్వు ఇవ్వకపోతే అసలైన బీసీలు ఆ సీట్లు గెలుచుకునేవారు. ఇది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈరోజు ఇది ఆలోచిస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతున్న విషయాలు ఉన్నారు, ఇది కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాలి మిత్రులారా ఈరోజు. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి ఒక యుద్ధం, ఆ ధర్మ యుద్ధం భువనగిరి నుంచి మొదలు కావాలి. భువనగిరిలో రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏ ఎన్నిక జరిగినా, అది స్థానిక ఎన్నికలు జరిగినా, భువనగిరి మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినా, పార్లమెంట్ ఎన్నికలు జరిగినా బీజేపీ వైపు ప్రజలు చూస్తా ఉన్నారు. మీరు ఇంటింటికి వెళ్ళండి, పార్టీని పెద్ద పెంచండి, పార్టీ యొక్క సూత్రాలు నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారు. రేపు తెలంగాణ బీజేపీది, రేపు తెలంగాణలో వచ్చే అధికారం బీజేపీదే, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు గెలిచేది బీజేపీయే, రేపు మున్సిపాలిటీలో ఎలక్షన్లు గెలిచేది బీజేపీయే. కాబట్టి మిత్రులారా, ఈ రోజు మనం ఇక్కడ సంకల్పం తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. చాలా విషయాలు ఉన్నాయి, చాలా మాట్లాడే ఉంటాయి, కానీ అవన్నీ పక్క పెట్టి ప్రజలు మన వైపు చూస్తా ఉన్నారు, ప్రజలు మన కోసం ఎదురు చూస్తా ఉన్నారు. కాంగ్రెస్ చూశారు, బీఆర్ఎస్ చూశారు, ఒక్క అవకాశం బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలుగా వాళ్ళ దగ్గర ఉండి మీరు ఇంటింటికి పోండి, తిరగండి, మోదీ గారు ఇస్తున్న పని గురించి చెప్పండి, అవన్నీ కూడా మీ కరపత్రాల ద్వారా వస్తాయి. కాబట్టి ఇవన్నీ మీరు చేస్తే భువనగిరి ప్రాంతంలో గతంలో బీజేపీ కొన్ని కౌన్సిలర్ గెలిచినా మున్సిపాలిటీ గెలుస్తుంది, లోకల్ బాడీస్ గెలుస్తాయి. చివరికి ఈ భువనగిరి యాదాద్రి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా బీజేపీ గెలుస్తుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది మిత్రులారా. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద స్థాయిలో వచ్చిన కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిసిన. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
నరేష్ అందరి సభ.
యాదాద్రి భువనగిరి జిల్లా గారు మరియు అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా హాజరైనటువంటి వెంకటేశ్వర్లు గారు, మరియు అలాగే ఇంకొకరు ప్రేమేందర్ రెడ్డి గారు, అలాగే ఈ యొక్క భువనగిరి స్థానిక నాయకులు గూడూరు నారాయణ రెడ్డి గారు, ఆలేరు నియోజకవర్గం నాయకులు గౌరవనీయులు పడాల శ్రీనివాస్ గారు, అలాగే ఎస్సీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు వేముల అశోక్ గారు, వర్గ సభ్యులు పోతంశెట్టి రవీందర్ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు దాసరి మల్లేశం గారు, మండల పదాధికారులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు జిల్లా జిల్లా కమిటీ తరఫున, జిల్లా కమిటీ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అందరు పార్టీ అధ్యక్షులు అందరూ కూడా గౌరవ మండల పార్టీల అధ్యక్షులు, భువనగిరి జిల్లాకు సంబంధించిన గౌరవ మండల పార్టీ అధ్యక్షులు.
మోత్కూర్ ఆత్మ.